ప్రైజ్ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడింది: యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలకు చెప్పెను. అవును, ఇశ్రాయేలులని మోషే ఐగుప్తు నుండి విడిపించి వెలుపలికి తీసుకుని వచ్చినప్పుడు ఇశ్రాయేలు మోషేపై సనుగుకున్నారు. అరణ్యములో చచ్చుట కంటే ఐగుప్తు దాసులుగమై బ్రతుకుట మేలు అని మాట్లాడుతారు. అయితే మోషే వారికి ధైర్యం చెప్తారు. వారి పక్షాన తాను యుద్ధము చేస్తానని దేవాతి దేవుడు వారికి అభయము ఇచ్చారని చెప్పారు. ఇశ్రాయేలు విశ్వాసముతో సముద్రము వైపు బయలుదేరి వెళ్ళి విశ్వాసంతో దేవుని మాటపై విధేయులై వారు నడిచినప్పుడు వారికి దేవుడు తోడై ఉన్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు మేము చేసిన పనులన్నింటిలో కానీ, ప్రయాణంలో కానీ, చదువుల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ మాకు తోడై ఉండి మాకు నీడగా ఉండి ఆయురారోగ్యమును ఇస్తారని తండ్రి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుతున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి, మంచి మనసును ఉండి వాళ్ళు విధేయులై అనేక ఉన్నతమైన స్థాయిలో నిలవడానికి సహాయం అందించండి. వారికి చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, అలాగే కుటుంబాలలో శాంతి సమాధానమును, సంతోషమును, ఆశీర్వాదం ఇవ్వండి. అలాగే అనేక చోట్లకు పనులు చేయడానికి వెళుతున్నారు, ఉద్యోగాలు చేయడానికి వెళుతున్నారు. యజమానులతో సమాధానంగా పనిచేయడానికి, విధేయులై పనిచేయడానికి మాకు అటువంటి కృపను ఇవ్వండి. అలాగే మీరు ఆఖరి సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలోకి మమ్మల్ని చేర్చుకుంటారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును ధ్యానించండి, అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు మీ కుటుంబాలతో పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.